దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఆ, మాట్లాడడం కంటే కూడా మన మధ్యకి మా సంఘ మా సంఘంలో విశ్వాసురాలండి దేవునమ్మ తల్లి సంఘంలో ఆ, పెద్దగా ఉంటారు, అన్ని పనులు చేస్తారు, మాకు చాలా మాదిరికరంగా ఉంటారు. ఆ, ఈరోజు తల్లి ద్వారా ఒక పాట, ఆమెకి వచ్చినటువంటి పాటల్లోనే, ఎందుకంటే ఎప్పుడు యేసయ్యని ఆరాధిస్తూనే ఉంటారు, ఎప్పుడు పాడడానికి ఇష్టపడుతూనే ఉంటారు, ఎప్పుడు యేసయ్యని స్తుతించడానికి ఇష్టపడుతూ ఉంటారు దేవుడమ్మ తల్లి. ఎంతో చాలా మంచి మనసు కలిగినటువంటి తల్లి అండి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఆ, తల్లిలో నుండి ఒక పాట ద్వారా ఆయన పాడి ఆయన నామాన్ని స్తుతించడానికి యేసు ప్రభులు వారు సహాయం చేయబోతున్నారు. కీర్తన నూట యాభై ఒక కీర్తన ఒకటో వచనంలో దేవుని యొక్క వాక్యం, ఒక వాక్యం ఏమని సెలవిస్తున్నదంటే, దేవుని స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమునందు దేవుని స్తుతించుడి అని చెప్పేసి లేఖనము సెలవిస్తున్నది. మనం పాటల ద్వారా యేసయ్యని స్తుతించాలి, పాటల ద్వారా యేసయ్యని మహిమపరచాలి, పాటల ద్వారా యేసయ్యని ఆరాధించాలి, పాటల ద్వారా యేసయ్యని గొప్ప చేయాలి. అలా మనం ఎప్పుడైతే యేసయ్యని గొప్ప చేస్తూ ఆరాధిస్తూ ఉంటామో మన జీవితాల్లో కూడా మంచి శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో పాటు ఆయన మనల్ని కూడా కనపరచగలడు. కనుక ఈరోజు తల్లి పాట పాడుతుంటుండగా అందరూ శ్రద్ధగా విని ఆశీర్వదించబడాలని కోరుకుంటూ ఉన్నాను.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నా దగ్గరగా ఉండు ఓ యేసయ్యా, నిన్ను విడిచి జీవించాలేను. నా దగ్గరగా ఉండు ఓ యేసయ్యా, నిన్ను విడిచి జీవించలేను. హల్లెలూయా, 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 హల్లెలూయా. చీకటి సమయంలో వెలుగుగా ఉండు, మరణం సమయంలో జీవముగా ఉండు, నా దగ్గరగా ఉండు. చీకటి సమయంలో వెలుగుగా ఉండు, మరణం సమయంలో జీవముగా ఉండు, నా దగ్గరగా ఉండు ఓ యేసయ్యా, నిన్ను విడిచి జీవించాలేను. ఓ యేసయ్యా, నిన్ను విడిచి జీవించాలేను. హల్లెలూయా, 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 హల్లెలూయా. కన్నీటి సమయంలో తల్లిగా ఉండు, కొదువ సమయంలో తండ్రిగా ఉండు. కన్నీటి సమయంలో తల్లిగా ఉండు, కొదువ సమయంలో తండ్రిగా ఉండు, నా దగ్గరగా ఉండు ఓ యేసయ్యా, నిన్ను విడిచి జీవించలేను. ఓ యేసయ్యా, నిన్ను విడిచి జీవించలేను. హల్లెలూయా, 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 హల్లెలూయా. వాక్యము సమయంలో గురువుగా ఉండు, ప్రార్థన సమయంలో దేవుడుగా ఉండు, నా దగ్గరగా ఉండు.
ఆమేన్.
వాక్యము సమయంలో గురువుగా ఉండు, ప్రార్థన సమయంలో దేవుడుగా ఉండు, నా దగ్గరగా ఉండు. ఓ యేసయ్యా, నిన్ను విడిచి జీవించలేను.
ఆమేన్.
ఓ యేసయ్యా, నిన్ను విడిచి జీవించలేను.
హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చీకటి సమయంలో వెలుగుగా ఉండు, మరణం సమయంలో జీవముగా ఉండు, నా దగ్గరగా ఉండు.
ఆమేన్.
చీకటి సమయంలో వెలుగుగా ఉండు, మరణం సమయంలో జీవముగా ఉండు, నా దగ్గరగా ఉండు. ఓ యేసయ్యా, నిన్ను విడిచి జీవించలేను. ఓ యేసయ్యా, నిన్ను విడిచి జీవించలేను. హల్లెలూయా, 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 హల్లెలూయా. కన్నీటి సమయంలో తల్లిగా ఉండు, కొదువ సమయంలో తండ్రిగా ఉండు, నా దగ్గరగా ఉండు.
ఆమేన్.
కన్నీటి సమయంలో తల్లిగా ఉండు, కొదువ సమయంలో తండ్రిగా ఉండు, నా దగ్గరగా ఉండు. ఓ యేసయ్యా, నిన్ను విడిచి జీవించలేను. ఓ యేసయ్యా, నిన్ను విడిచి జీవించలేను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.